అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని వదిలిపోయిన ఆ స్త్రీ ఈ రోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు వస్తుంది. మళ్ళీ తన దగ్గరకు తీసుకుంటారా లేదా కామెంట్లో తెలియజేయండి. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతారు. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు చాలా విషయాల్లో మీకు ఈరోజు మెలకువ రావడం అనేది సంభవం అవుతుంది. కొన్ని విషయాల గురించి మీకున్నటువంటి అపార్థాలు అయితే ఈరోజు తొలగించబడతాయి. ఇక విధి యొక్క పరిస్థితి అనేది మీకు అర్థమవుతుంది. ఈరోజు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం తీసుకుని కొత్త పని మొదలు పెడితే చాలా లాభం చేకూరుతుంది. సృజనాత్మకతగా పనులు చేయగల సమయం ఇది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు రాశివారిలో కృషి యొక్క ఫలితాలు సాధించడం జరుగుతుంది. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నెగిటివ్ ఆలోచనల నుంచి దూరంగా ఉంచండి. పనిలో జాగ్రత్త వహించండి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పని జరుగుతుంది. వీసా, పాస్పోర్ట్ వంటి వాటిల్లో ఉన్న జాప్యం తొలగించబడుతుంది. ఆటంకాలు, అడ్డంకులు తొలగించబడతాయి. భావోద్వేగాలను నిర్ణయించడం మానుకోండి. పనిచేసే విధానాన్ని మార్చండి. ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం పొందగలుగుతారు. ఈ రోజు సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకండి. ఈ రోజు రాశిలో కుటుంబానికి తగిన సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇక సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయగలుగుతారు. మీ గౌరవం ఎంత పెరుగుతుంది. ఈరోజు ముఖ్యమైన వ్యక్తులను కలుసుకోవడం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉన్న ఒక సమస్య తొలగించడం అనేది జరుగుతుంది. ఒక వ్యక్తి సహకారం కూడా అందుతుంది. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. మరియు ఈ రోజు మనసు యొక్క ఆందోళన తొలగించబడుతుంది. పని పెరుగుతుంది. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణకు ప్రాధాన్యత ఇవ్వాలి. సోమర్తనం విడిచిపెట్టాలి. ఇక పని పరిస్థితులు వేగంగా జరుగుతాయి. డబ్బు అనేది ఎక్కువగా సంపాదించడానికి మార్గాలు అనేవి వెతకడం జరుగుతుంది. నిరుద్యోగులు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మంచి ఉద్యోగం, తగిన ఉద్యోగంలో చేరే అవకాశం కూడా ఉంది. మంచి సంపాదన కూడా లభిస్తుంది. కుటుంబంలో ఆనందక వాతావరణం అనేది ఉంటుంది. సంబంధాల్లో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు.
ఈక్విటీ సమతుల్యతకు మించి కదులుతారు. ఆకర్షణను నిర్వహిస్తారు. తేలికగా పనులు చేస్తారు. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రైవేటు విషయాల్లో ఓపికగా ఉంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాల్లో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అవగాహనతో ముందుకు నడుస్తారు. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచుతా బాధ్యతలు జరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. గందరగోళం చెందకండి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా సంబంధాల సహకారం అనేది రావడం అనేది జరుగుతుంది. ఇక స్వేచ్ఛగా అన్ని పనులు చేయగలుగుతారు. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం కూడా పెరుగుతుంది. మరియు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లబ్ధిని పొందే ప్రయత్నాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. అయితే ఈరోజు చేసిన ప్రతి పనిలో కూడా చాలా చులక చురుకుగా ప్రయత్నాలు చే కొనసాగిస్తూ ఉంటారు. ధైర్యం అనేది పెరిగిపోతూ ఉంటుంది. బాధ్యతలు కూడా కొన్ని నెరవేర్చుకోగలుగుతారు. అవగాహన మరియు సామరస్యంతో ఉంటారు. స్వేచ్ఛగా ముందుకు నడవాలనే ఆలోచన విద్యార్థిని విద్యార్థుల్లో వస్తుంది. ఇప్పటి వరకు ఎవరైతే ప్రేమలో పడలేదో వారి వారికి ఈరోజు ప్రేమ ఎదురు కాబోతుంది. ఈరోజు ప్రేమి ప్రేమికులు ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారి ప్రేమ వివాహం అనేది చేసుకోవాలనుకుంటే పెద్దల సమ్మతి పొందే అవకాశం ఉన్నది. ఆ కృషి యొక్క ఫలితాలు కూడా సాధించుకోగలుగుతారు. ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులను ఈ రోజు దూరంగా ఉంచాలి. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా తయారవుతుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఈరోజు సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఉద్యోగాల మార్పుల గురించి ఆలోచనలు ప్రయోజనకరంగా రుజువు అవుతాయి. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ఖర్చులు మీరు పెరిగిపోతూ ఉంటాయి. ఈ రోజు రాశివారిలో ఆనందం పెరిగిపోతూ ఉంటుంది. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో ముందుకు నడవండి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. వ్యక్తిగత ప్రయత్నాలు చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహనతో పనులు చేస్తే మేలు కలుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రమే విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోవడానికి గట్టిగా శ్రమించాల్సి ఉంటుంది. మరియు ఈరోజు దోష నివారణ పరిహారం కూడా చేయవలసి ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య యాభై ఒకటి, లక్కీ కలర్ అయితే మరి పగడపు. దోష నివారణ కొరకు ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఐదు కరడముకు కాయలను వంచి మూటగా కట్టేయాలి. ఆ మూట ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే మీకు శుభప్రదంగా ఉంటుంది. నెగిటివిటీ తొలగించబడుతుంది. ఇక ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.